యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు అనేది అబద్ధమైతే, అశాశ్వతమైతే, తాత్కాలికమైతే, ఆ తాత్కాలికమైన దాన్ని నమ్మి బాప్తిసం తీసుకోవాలనా?
లేదు.
నిజం కాని దాన్ని నమ్మి బాప్తిసం తీసుకుంటే క్రైస్తవుడు అవుతుందా? నిజం కాని దాన్ని నమ్మితే నిత్యం వస్తుందా? అలా చెప్తున్నారు ఆత్మపూర్ణులైనటువంటి వాళ్ళు. ఆత్మపూర్ణులైనటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారంటే అర్థం ఏంటి?
ఖచ్చితంగా అది నిజమే.
మాట్లాడుతుంది ఆత్మ సహాయంతో మాట్లాడుతున్నారు అంటే ఆత్మ కూడా అబద్ధం చెప్తుందా?
లేదు. అక్క అక్క
వందనాలు తమ్ముడు, ఎప్పుడు వచ్చినావు?
ఏమన్నా అక్క? ఇప్పుడే వచ్చాను అక్క. అన్నగారు ఉన్నారా?
అన్న ఉన్నారు, లోపలే ఉన్నారు. మరి సిస్టర్ వర్క్ చేస్తున్నారో మరి చదువుకుంటున్నారో తెలియదు, ఒకసారి లోపలికి వెళ్ళి చూడు.
ఓకే అక్క, ఒకసారి అన్నగారితో మాట్లాడాలి. అన్నా వందనాలన్నా, ఏం చేస్తున్నారు?
వందనాలు తమ్ముడు, వర్క్ చేస్తున్నాను.
ఓహో, వర్క్లో ఉన్నారా? ఏం లేదన్నా, చిన్న సందేహం ఉండే క్లారిఫై చేసుకుందామని చెప్పేసి వచ్చాను.
ఓకే, దానిదేముంది, కొద్దిసేపు పక్కన పెట్టి చెప్తా.
ఓకే.
ఏది చిన్న డౌట్ అంటున్నావు కదా, మాట్లాడుకుందాం, దాన్ని ఉంది.
అవునన్నా.
ఏంటి నీ డౌట్ ఏంటి చెప్పు.
ఏం లేదన్నా, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుని కుమారుడు అని నమ్మితేనే నిత్య జీవం అని బైబిల్లో ఉంది. మనం అలా నమ్మితేనే మనకు నిత్య జీవం వస్తుందనే విషయాలు ఎన్నో మనం చదువుతున్నప్పుడు, దాంతోపాటు ఎన్నోసార్లు మీ మెసేజ్లు కూడా మీరు తెలియజేస్తున్నారు కదా. అటువంటిప్పుడు చాలామంది అంటే క్రైస్తవ సోదరులే అడిగిన డౌట్ ఏంటంటే, ఇప్పుడు యేసుక్రీస్తు దేవుడు కాదు అని బైబిల్లో ఎక్కడ లేదు కదా అన్న. సో దేవుడు కాదు అని చెప్పేసి మీరు ఎలా చెప్తున్నారు? దాంతోపాటు చాలా మంది సహోదరులు కూడా అడిగిన సందేహం ఇదే. కామెంట్ రూపంలో కూడా కామెంట్లు చూసినప్పుడు కూడా ఇలాంటి కామెంట్స్ చూస్తున్నాను. సో కాబట్టి దీనిపైన ఏమన్నా మీరు క్లారిఫై ఇవ్వగలరా?
మంచి ప్రశ్నే, సమాజానికి కూడా తెలియాలి.
అవును.
ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు అని బోధిస్తున్నావు, బాగానే ఉంది. కానీ యేసుక్రీస్తు దేవుడు కాదు అని అంటున్నావు కదా, మరి దేవుడు కాదు, యేసుక్రీస్తు దేవుడు కాదు అనే మాట బైబిల్లో లేదు కదా.
లేదు.
లేని దాన్ని ఎందుకు మీరు మాట్లాడుతున్నారు అనేది డౌట్.
అవును.
నిజమే, ఇది చాలామంది లోకంలో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. దీనికి నేను రెండు రకాలుగా సమాధానం చెప్పాలనుకుంటున్నాను, రెండు విధాలుగా.
ఓకే ఓకే
ఫస్ట్ విధానం ఏంటంటే చిన్న షార్ట్గా ఉంటుంది, రెండోది కొంచెం ఎలాబొరేట్గా ఉంటుంది.
ఓకే.
అలా అని చెప్పేసి మరీ ఓవర్ ఏమి ఉండదు. ఇప్పుడు ఫస్ట్ విధానంలో ఫస్ట్ రకం సమాధానం చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటంటే, ఇప్పుడు బైబిల్లో మోషే గారు దేవుడు అని నేను అంటాను, నువ్వేమంటావు చెప్పు? అవునంటావా కాదంటావా?
కాదు అంటాను.
మోషే గారు దేవుడు కాదు అనే మాట బైబిల్లో ఉందా?
లేదు.
మరి మోషే గారు దేవుడు కాదు అని మీరు ఎట్లా అంటారు?
ఓకే, అంటే అర్థమైంది, అర్థమైంది.
అర్థమైందా? క్లారిటీ వచ్చిందా? మోషే గారు దేవుడు అని నేనంట, మీరేమంటారు అని అంటే కాదంటాను అన్నావు.
అవును. కాదు. అవును.
మరి మోషే గారు దేవుడు కాదని మీరు అంటారు.
అవును.
మోషే గారు దేవుడు కాదు అనే మాట ఉందా బైబిల్లో?
లేదు.
మరి మీరు ఎట్లా అన్నారు అని అంటే ఏమంటారు?
ఓకే, అర్థమైందా?
అర్థమైందా? ఈ షార్ట్స్ క్వశ్చన్కి క్వశ్చనే సమాధానం అన్నట్టుగా అట్లా ఇస్తే ఇదనమాట.
ఓకే ఓకే
సో దీంతోనే సరిపెట్టుకోకుండా మంచి వివరణ కూడా నేను ఇస్తాను, ఓకేనా?
ఓకే ఇవ్వండి.
ఇప్పుడు అలా అని చెప్పేసి మోషే గారు దేవుడు అనే మాట బైబిల్లో లేదు కదా అని అడగటానికి నీకు అవకాశం లేదు, ఉంది కాబట్టి, ఓకేనా?
లేదు, ఉంది, ఆల్రెడీ ఉంది, అవును అవును
ఉన్నా కూడా కాదని నువ్వు ఎలా అంటున్నావు తమ్ముడు? కాదని బైబిల్లో లేదు కదా అని అంటే లేకున్నాను నువ్వు చెప్తున్నావు, నువ్వే కాదు ఎవరైనా చెప్తారు.
అవును
మోషే గారు దేవుడు అని నేను అన్నాను అనుకో, ఎవరన్నా కూడా కాదు అని ఎవరైనా అనగలరు.
అవును.
మోషే గారు దేవుడు కాదనే డైలాగ్ బైబిల్లో లేకున్నాను
దేవుడు కాదు అని చెప్పేసి.
అంటారు.
అవును.
సేమ్ టు సేమ్ ఇది కూడాను.
ఓకే.
సో ఇది మొదటి సమాధానం. సెకండ్ సమాధానం వచ్చేసి ఏంటి అంటే, ఇప్పుడు చాలామంది యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుడు అని అంటూ ప్రతి ఒక్కరు 99 కాదు 100% అందరూ చూపించేటటువంటి మాట ఏంటంటే యోహాను సువార్త 1:1 కదా.
అవును
ఒరిజినల్గా యోహాను సువార్తను రాసింది ఎవరు? యోహాను గారు.
అవును.
ఆ యోహాను గారు రాసే సమయానికి వాక్యము దేవుడై ఉండేను అనేటటువంటి డైలాగ్ అయితే యోహాను గారు రాయలేదు, యోహాను గారి ఉద్దేశం అది కాదు అని నేను ఆల్రెడీ ఒక వీడియో మాట్లాడాను.
ఓకే.
అయినప్పటికీ కూడా అసలు మీరు ఏమన్నా ఎన్నన్నా మేము ఒప్పుకోము, ఏ వాక్యము దేవుడై ఉండేను అని ఉంది అని అంటే అది యేసు ప్రభు గురించే కాబట్టి ఖచ్చితంగా మేము దేవుడని నమ్ముతామని చెప్పేసి ఫిక్స్ అయి ఉన్నారు లోకం. సరే ఓకే, వాళ్ళ యాంగిల్లోనే వెళ్ళి నేను మాట్లాడతా.
ఓకే.
సరే మీరు అనుకున్నట్టు అక్కడ యోహాను 1:1 దేవుడై ఉండేను అని రాయబడి ఉంది.
అవును.
కదా. కానీ దేవుడు అని నమ్మమని ఎక్కడ లేదుగా.
లేదు.
One point. Second thing, ఇప్పుడు అదే యోహాను 1:1 రాసినటువంటి ఆ వ్యక్తే ఆత్మపూర్ణుడే కదా ఆయన.
అవును.
ఆ వ్యక్తే ఆ గ్రంథం కంప్లీట్ అయ్యి చివరిలో ఏం రాశాడు తెలుసా? నీ వెనకాల బైబిల్ ఉంది అనుకో. యోహాను గారు తన సువార్తలో ఆ సువార్త రాసి కంప్లీట్ అయిన తర్వాత 20 అధ్యాయం, యోహాను సువార్త 20 అధ్యాయము 30, 31 చదువు.
30, 31. మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను. అవి ఈ గ్రంథమందు వ్రాయబడి ఉండలేదు గాని యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లును, నమ్మి ఆయన నామమందు జీవము పొందునట్లును ఇవి వ్రాయబడెను.
ఏమర్థమైంది? ఇదంతా రాసింది ఎవరు కదా?
యోహాను గారే. అవునన్నా.
ఏం చెప్తున్నాడు? అయ్యా, యోహాను సువార్త 1:1 మొదలుకొని మొత్తం నేను రాశాను. నేను ఎందుకు రాశానో తెలుసా? యేసును దేవుడు అని నమ్మాలని రాయలే. యేసును దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మితే అలా నమ్మాలని రాశాను, అలా నమ్మితేనే మీకు నిత్యజీవం వస్తుంది అని చెప్పాడా లేదా?
అవునన్నా, ప్రస్ఫుటంగా ఉంది.
ఎవరు చెప్పారు ఈ మాట?
యోహాను గారే.
యోహాను సువార్త 1:1 రాసినోడేనా ఇది రాసింది?
అవును, కరెక్టే.
ఒకటి కరెక్టేనా? ఒకటి. ఈ యోహాను గారే పత్రిక కూడా రాశాడు కదా, పత్రికలు రాసింది కూడా ఈ యోహాను గారే కదా.
పత్రికలు. అవును, యోహాను గారే. అవును.
ఇప్పుడు చూద్దాం. మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం చదువు.
యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందున్నాడు.
అంటే యేసును ఏమని ఒప్పుకోవాలి అని ఆ యోహాను గారు, ఆత్మపూర్ణుడైనటువంటి ఆ యోహాను గారు మాట్లాడాడు ఇక్కడ
దేవుని కుమారుడని ఒప్పుకోవాలని చెప్పి.
అన్నాడు కదా. ఏమని ఒప్పుకోవాలి? దేవుని కుమారుడు అని ఒప్పుకోవాలి.
దేవుని కుమారుడు.
అలా ఎవడైతే ఒప్పుకుంటాడో వాడిలోనే దేవుడు ఉంటాడు, వాడు దేవునిలో ఉంటాడు అని చెప్పి చెప్పాడు.
అవును, అవును,
ఓకేనా? ఆ యోహాను గారే కదా, యోహాను 1:1 రాసిన యోహాను గారే కదా.
అవునండి.
ఏమని చెప్తున్నాడు?
ఈ
ఖచ్చితంగా యేసు దేవుని కుమారుడు అనే ఒప్పుకోవాలి కదా.
ఒప్పుకోవాలి. అవునండి.
ఇప్పుడు 5:5 చదువు ఒకసారి ఇదే పత్రికలో
5వ అధ్యాయం 5వ వచనం. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు?
అన్నాడు. అంటే దీని అర్థం ఏంటి?
అంటే ఖచ్చితంగా
యేసును దేవుని కుమారుడు అని నమ్మువాడు తప్ప అంటే దీని మీనింగ్ ఏంటి? యేసును దేవుని కుమారుడు అని మాత్రమే నమ్మాలి, అలా నమ్మితేనే, అలా మాత్రమే నమ్మితేనే ఈ లోకాన్ని జయించగలరు అని చెప్పింది ఎవరు?
జయించదు యోహాను.
యోహాను 1:1 రాసినోడే కదా.
అవునన్నా.
ఇప్పుడు ఈ మాటలను బట్టి మరి ఇక్కడ మాత్రమే ఎక్కడుంది అనే డౌట్ కూడా నీకు రావచ్చు, లోకానికి కూడా రావచ్చు.
అవును.
మనందరికీ తెలుసు, యోహాను గారే రాశారు, నా ద్వారా తప్ప ఎవ్వడును తండ్రి ఎదుకు రాలేడు, పోలేడు అని యేసుప్రభు చెప్పాడు.
అవునండి.
నా ద్వారా తప్ప అంటే మీనింగ్ ఏంటి? నా ద్వారా మాత్రమే అనే కదా.
అంతే.
మరి ఇక్కడ కూడా యేసును దేవుని కుమారుడు అని నమ్మువాడు తప్ప అంటే అర్థం ఏంటి? యేసును దేవుని కుమారుడు అని నమ్మేవాడు మాత్రమే ఈ లోకాన్ని జయించగలడు అని అన్నాడు.
మాత్రమే. అవునన్నా.
ఓకేనా కదా? యేసు ప్రభు కూడా ఈ లోకాన్ని జయించిన వానికే నాతో పాటు కూడా నా తండ్రి సింహాసనం మందు కూర్చుండని ఇస్తానని చెప్పేసి ప్రకటన గ్రంథంలో చెప్పిన విషయం గుర్తుంది కదా.
గుర్తుందన్న, 3వ అధ్యాయం చివరి వచనాలు.
ఇప్పుడు ఒకసారి ఆలోచన చేద్దాం. అందరూ యోహాను 1:1 చూపిస్తున్నారు.
అవును.
అక్కడ యేసుక్రీస్తును దేవుడు అని నమ్మండి అని యోహాను గారు చెప్పలే.
అవును.
కానీ ఆ యోహాను గారు ఏమని చెప్తున్నాడు అంటే, అసలు నేను అది రాసిందే యేసును దేవుని కుమారుడైన క్రీస్తుని నమ్మటానికి రాశాను అని చెప్పాడు.
అవును.
అలా నమ్మితేనే మీకు నిత్యజీవం వస్తుంది అని ఆయనే చెప్పాడు. ఆత్మపూర్ణుడు. ఎవరు అడిగినా ఎప్పుడు అడిగినా యేసును దేవుని కుమారుడని ఒప్పుకోవాలి. అలా ఒప్పుకుంటేనే నువ్వు దేవునిలో ఉన్నట్టు, దేవుడు నీలో ఉన్నట్టు అని రుజువుపరుస్తున్నాడు.
నాలో. అవును. అవును.
యేసును గురించి అనేక విషయాలు రాయబడి ఉంది. ఆయన 2000 సంవత్సరాల క్రితం దేవునితో మనకు సమాధాన పరచడానికి వచ్చాడు కాబట్టి ప్రధాన యాజకుడు డ్యూటీని బట్టి.
ఉమ్. ఉమ్.
కానీ ప్రధాన యాజకుడు అని రాసిన ఆయనే ప్రధాన యాజకుడు అని నమ్మండి అని చెప్పలా.
ఉమ్.
అపోస్తలుడు దేవుడు పంపాడు కాబట్టి అపోస్తలుడు అని చెప్పారు. కానీ అపోస్తలుడు అని నమ్మమని చెప్పలా.
ఓకే.
ఆయనని దేవుని కుమారుడు అని మాత్రమే నమ్మండి అని ఆత్మపూర్ణుడైనటువంటి ఆయన చెప్తున్నాడు అని అంటే, ఇప్పుడు యోహాను 1:1 ఆయన దేవుడు అని రాసి ఉంటాడంటారా అనే డౌట్ మనకు రావాలి కదా.
అవును.
ఒకవేళ మీరు అనుకున్నట్టు రాశాడు, దేవుడనే రాశాడు, దేవుడే ఉండేను అని రాశాడు అని అయినా కూడా ఏమని నమ్మమని చెప్పాడు?
ఉమ్. దేవుని కుమారుడు అని నమ్మమని చెప్పేసి.
నమ్మాలి కదా, అవునా కదా?
అవును.
కానీ ఒరిజినల్గా మనం జాగ్రత్తగా ఆత్మపూర్ణులైనటువంటి యోహాను గారు యేసుక్రీస్తు ఒరిజినల్గా దేవుడే, కానీ మీరు దేవుని కుమారుడిని నమ్మండి అని అంటాడా?
ఉమ్.
థింక్, ఆలోచించి.
ఓకే.
యేసుక్రీస్తు ప్రభువు వారు ఒరిజినల్గా దేవుడే, కానీ డూప్లికేట్ని నమ్మితే మీకు నిత్యజీవం వస్తుంది అని చెప్తాడా?
లేదా చెప్పడు.
ఆయన ఒరిజినల్గా దేవుడే అబ్బా, కానీ మీరు మాత్రం దేవుని కుమారుడు అని నమ్మితేనే, అలా మాత్రమే నమ్మాలి, అలా నమ్మితేనే ఈ లోకాన్ని జయించగలడు అని చెప్తాడు ఆత్మపూర్ణుడైనటువంటి యోహాను గారు?
ఓకే.
ఆలోచన చేయాలి కదా.
ఉమ్.
పైగా ఇక్కడ ఈ యోహాను గారే 1వ అధ్యాయం 1వ వచనంలో ఏమంటాడు తెలుసా?
ఏది? పత్రికలు.
పత్రికలోనే యేసు ప్రభుని చూశాము, తాకాము, కళ్ళారా చూశాము అంటాడు.
ఓకే. అవును.
1:1 జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటుమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు అన్నాడు.
మేమేది వింటిమో తెలియజేయుచున్నాము.
అంటే ఎవరి గురించి? ఆ జీవం ప్రత్యక్షమైన, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి ఉన్నాము.
అవును. తండ్రి యొద్ద ఉండి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు
అంటే ఇప్పుడు జీవాన్ని తాకటం, జీవాన్ని ఆయన చూడటం, కనులారా చేతులతో తాకటం అని అంటే అర్థం ఏంటి? ఇప్పుడు యేసు ప్రభుని చూశాము అనే కదా.
అంతే. అవును.
యేసుక్రీస్తు ప్రభుల వారిని చూశాము అని చెప్పినటువంటి ఈ యోహాను గారే 4:12 ఏం చెప్తున్నాడు చూడు, ఇదే పత్రికలో.
4:12. మరియు
ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడును, ఆత్మపూర్ణుడైనటువంటి యోహాను గారేనా మాట్లాడుతున్నది?
ఎప్పుడూ చూచి ఉండలేదు. అవునన్నా.
అంటే అర్థం ఏంటి? ఇప్పుడు యేసు ప్రభుని మేము చూశాము అని చెప్తున్నాడు, దేవుణ్ణి మేము చూడలేదు అని చెప్తున్నాడు, ఏ మానవుడు చూడలేదని చెప్తున్నాడు.
అవును. ఎప్పుడును. అవును.
మరి మీరు యేసు ప్రభుని చూశారా అయ్యా అంటే చూశాము అంటున్నాడు.
అవును.
మామూలుగా చూడలే, తాకి చూశాము, కళ్ళారా చూశాము అని చెప్తున్నాడు.
అవును.
మరి దేవుణ్ణి చూడలేదు అంటున్నాడు.
దేవుని యొక్క.
ఏ మానవుడు చూడలేదు దేవుణ్ణి అంటున్నాడు.
అవును.
అంటే ఇప్పుడు యేసు ఎవరు అని అర్థమవుతుంది నీకు
యేసు దేవుడు కాదు అవును.
అనే విషయం అర్థమవుతుంది కదా, అవునా కదా? అదే నేను చెప్తున్నది.
ఓకే.
దాంతోపాటు ఆత్మపూర్ణుడైనటువంటి ఫిలిప్పు గారు కూడా నపుంసకునికి బాప్తిస్మం ఇచ్చేటప్పుడు కరాఖండిగా చెప్పేస్తాడు, యేసును దేవుని కుమారుడైన క్రీస్తు అని నీ పూర్ణ హృదయముతో విశ్వసిస్తేనే బాప్తిస్మం ఇస్తా, లేకపోతే ఇవ్వనంటాడు.
ఓకే. ఏం ఎక్కడనా అది ఒకసారి చదువుదాము.
అపోస్తుల కార్యము 8వ అధ్యాయం,
ఓకే. ఓకే. అపోస్తుల కార్యం 8వ అధ్యాయమనా?
8వ అధ్యాయము 37.
37. ఓకే.
ఫిలిప్పు
ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను.
పొందాలి, నేను పొందటానికి సిద్ధమని ఆయన అన్నప్పుడు ఆటంకాలు ఏమైనా ఉన్నాయా అని కూడా అడుగుతాడు పై వచనంలో.
ఓకే.
ఎక్కడ 36లో చూస్తే
వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్న ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను.
అది అడిగాడా లేదా?
అడిగాడు.
ఆటంకాలు ఏమైనా ఉన్నాయా? నీళ్లున్నాయి, రథం నిలుపమని చెప్పాడు, నాకు బాప్తిజం ఇవ్వటానికి ఆటంకాలు ఏమైనా ఉన్నాయా అని అన్నాడు. ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట చూడు ఫిలిప్పు గారు,
పిలుపు, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను.
అది ఎప్పుడు పొందవచ్చు? పూర్ణ హృదయంతో విశ్వసిస్తేనే పొందవచ్చు.
అవును,
విశ్వసిస్తేనే, విశ్వసించిన ఎడల అంటే విశ్వసిస్తేనే పొందాలి పూర్ణ హృదయంతో అని చెప్పాడు.
పొందవచ్చు.
అప్పటి వరకు ఆయన ఏం సువార్త చెప్పాడో, ఆ సువార్తలో యేసు ప్రభు ఎవరు అని చెప్పాడో అది ఆయన విని దాన్ని విశ్వసించితేనే, ఆయన చెప్పినట్టుగా విశ్వసిస్తేనే బాప్తిస్మం పొందాలి, లేకపోతే లేదు అనే విషయం చెప్తున్నాడా లేదా?
బాప్తిసం పొందాలి అని చెప్పి. అవును చెప్తున్నాడు.
ఆయన ఆన్సర్ ఏమి ఇచ్చాడు చెప్పు.
అతడు అంటే నపుంసకుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను.
సమాధానం ఏం చెప్పాడు?
యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నాను అని చెప్పి.
ఎస్, పూర్ణ హృదయంతో యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నేను పూర్ణ హృదయంతో, లేదా యేసు క్రీస్తు దేవుని కుమారుడు అని పూర్ణ హృదయంతో నేను విశ్వసించుచున్నాను అని చెప్పేసి సమాధానం చెప్పాడు.
అవును.
బాప్తిసం ఇచ్చాడు తర్వాత
ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరు నీళ్ళలోనికి దిగిరి అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిసం ఇచ్చెను.
కదా.
అవును.
అంటే బాప్తిస్మం తీసుకోకుండా ఏ ఒక్కడైనా క్రైస్తవుడు అనబడగలుగుతాడా? అయితాడా?
కాదు,
ఏ వ్యక్తి అయినా క్రైస్తవుడు అవ్వాలంటే ఖచ్చితంగా ఏం తీసుకోవాలి?
ఖచ్చితంగా బాప్తిసం తీసుకోవాల్సింది.
మరి ఆ బాప్తిస్మము ఏ విశ్వాసంతో బాప్తిసం తీసుకోవాలి బైబిల్ ప్రకారంగా? యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మి విశ్వసించి పూర్ణ హృదయంతో, మళ్ళా 50-50 కాదు, 50-50 కాదు, 100% కదా.
యేసుక్రీస్తు అని విశ్వసం. అవును, పూర్ణ హృదయంతో విశ్వసించిన ఎడల. అవును అవును. ఓకే,
100% అంటే కంప్లీట్గా యేసు దేవుని కుమారుడు అని నమ్మి బాప్తిసం తీసుకోవాలి.
బాప్తిసం తీసుకోవాలి. ఓకే, నిజమా?
ఇప్పుడు ఇది నిజమా అబద్ధమా? యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు అనేది అబద్ధమైతే, అశాశ్వతమైతే, తాత్కాలికమైతే, ఆ తాత్కాలికమైన దాన్ని నమ్మి బాప్తిసం తీసుకోవాలనా?
లేదు కదా,
నిజం కాని దాన్ని నమ్మి బాప్తిసం తీసుకుంటే క్రైస్తవుడవుతాడా? నిజం కాని దాన్ని నమ్మితే నిత్యజీవం వస్తుందా? అలా చెప్తున్నారు ఆత్మపూర్ణులైనటువంటి వాళ్ళు.
కాదు కాదు,
ఆత్మపూర్ణులైనటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారంటే అర్థం ఏంటి?
ఖచ్చితంగా అది నిజమే, అది
మాట్లాడుతుంది ఆత్మ సహాయంతో మాట్లాడుతున్నారు అని అంటే ఆత్మ కూడా అబద్ధం చెప్తుందా?
లేదు.
అవునా కదా? అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారి ఉనికి 100% దేవుని కుమారుడు కదా, పంపబడ్డాడు కాబట్టి అపోస్తలుడు. దేవునికి యేసుక్రీస్తు దేవునికి మనుషులకు మధ్యవర్తిగా విజ్ఞాపనము చేసే జాబ్ 2000 సంవత్సరాల క్రితం పొందుకున్నాడు కాబట్టి ఆయన ప్రధాన యాజకుడు.
నరులకు ప్రధాన యాజకుడు
శరీరాన్ని బట్టి దావీదు గారికి, శరీరాన్ని బట్టి అబ్రహాము గారి ద్వారా పుట్టాడు కాబట్టి దావీదు
కుమారుడు అబ్రహాం కుమార్.
కుమారుడు. కానీ ఆత్మ శాశ్వతమైంది కదా. ఆత్మను బట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు ఎవరు? దేవుని కుమారుడు.
దేవుని
అంటే అసలు శిష్యులైన ఐడెంటిటీ ఏంటి? యేసు ప్రభు దేవుని కదా.
కుమారుడు.
దేవుళ్ళు ఎంతమంది? ఒక్కడేని ఆత్మపూర్ణులైనటువంటి పౌలు గారు ఏమని చెప్పాడు మనకు 8:6లో మొదటి యోహాను పత్రికలో,
అవును, రాశి మొదటి కొరింథీ పత్రికలో
మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 8:5-6 వచనాలు నేను చదువుతా విను.
హ్మ్.
కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ 8:5-6, దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు అన్నారు.
హ్మ్. హ్మ్.
అంటే ప్రభువులు అనేటటువంటి వాళ్ళు ఎంతమంది అయినా ఉండొచ్చు, దేవతలు అనబడే వాళ్ళు కూడా ఎంతమంది అయినా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు. దేవుడు అనేవాడు ఒక్కడే ఉండాలి, ఒక్కడే ఉన్నాడు మనకు, మనకు దేవుడు ఒక్కడే.
అవును. ఒక్కడే ఉన్నాడు.
ఎవరైనా తండ్రి అన్నాడా?
ఆయన తండ్రి.
పౌలు గారికి తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనే మూడు క్యారెక్టర్లు ఉన్నాయన్న సంగతి తెలీదా?
తెలుసు.
పౌలు గారు ఏమైనా ఉట్టికి మాట్లాడుతున్నాడా?
లేదు.
ఆత్మపూర్ణుడే మాట్లాడుతున్నాడు కదా.
అవును. పరిశుద్ధాత్మ సహాయం.
అంటే ఇప్పుడు పరిశుద్ధాత్మ సహాయంతో మాట్లాడుతున్నటువంటి పౌలు గారే మాట్లాడుతూ తండ్రి ఒక్కడే దేవుడు అని చెప్తున్నాడు.
అవును.
మనకు ఒకడే దేవుడు ఉండాలి, ఉన్నాడు.
ఆయన
ఆ ఒక్కడే ఎవరు అని అంటే తండ్రి అని చెప్పాడు.
తండ్రి అన్నాడు. అవును.
ఆత్మ, ఇప్పుడు పరిశుద్ధాత్ముడు మనతో చెప్తున్నటువంటి మ్యాటర్ ఏంటంటే, దేవుడు ఒక్కడే ఆయన తండ్రి, దేవుడు ఒక్కడే అని నమ్ముట మంచిది అని యాకోబు గారు, ఆత్మపూర్ణుడైనటువంటి యాకోబు గారు యాకోబు పత్రిక 2:19 చెప్పాడా లేదా?
అవును. చెప్పాడు.
దేవుడు ఒక్కడే అని నమ్ముట మంచిది.
మంచిది అని.
ఆ ఒక్క దేవుడు ఎవరు అని అంటే మళ్ళీ అదే ఆత్మ పౌలు గారు ఏం చెప్పాడు?
తండ్రి.
ఆ ఒక్క దేవుడు ఎవరు?
తండ్రి.
తండ్రి మాత్రమే దేవుడు అని నమ్మండి అని చెప్పాడు.
అవును.
యేసును ఏమని నమ్మమని చెప్పాడు? ఆత్మ పరిశుద్ధాత్ముడు దేవుని కుమారుడు అని నమ్మండి, మీకు నిత్యజీవం వస్తుంది అన్నాడు.
దేవుని కుమారుడు.
దేవుని కుమారుడు అని ఒప్పుకోండి, మీరు దేవునిలో ఉంటారు అని చెప్పాడు. దేవుని కుమారుడు అని నమ్మండి, మీరు ఈ లోకాన్ని జయిస్తారు అని చెప్పాడు కదా.
అవును.
ఇప్పుడు ఇది అబద్ధమా నిజమా? అబద్ధమా నిజమా?
నిజమే కదా!
ఇప్పుడు ఆత్మ మనకు, ఇప్పుడు పరిశుద్ధాత్మకు అన్ని తెలుసు కదా.
అన్ని సమస్తం తెలుసు.
సమస్తం తెలిసినటువంటి పరిశుద్ధాత్ముడే మనకు దేవుడు ఒక్కడే అని నమ్మండి, ఆయన తండ్రి అని, తండ్రి ఒక్కడే దేవుడు అని నమ్మండి అని చెప్పాడు.
ఓకే.
తండ్రి ఒక్కడే దేవుడు అని నమ్మమని చెప్పాడు. యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మండి అని చెప్పాడు. అలా నమ్మితే లాభం అని చెప్పాడు.
హ్మ్.
ఇప్పుడు చాలామంది యేసు ప్రభు కూడా దేవుడు అంటున్నప్పుడు అప్పుడు నేను చెప్తున్నది యేసు ప్రభు దేవుడు కాదని, అంతే తప్ప యేసు ప్రభు దేవుడు కాదు, దేవుడు కాదు, దేవుడు కాదని ప్రకటించట్లేదు, చెప్పట్లేదు.
దేవుడు కాదు అని. ఓహో!
వాళ్ళు దేవుడు అని చెప్తున్నప్పుడు రే బాబు మనకు దేవుడు అనేవాడు ఒక్కడే, మనకు దేవుడు ఒక్కడే ఆయన తండ్రి, యేసును దేవుని కుమారుడని నమ్మాలే, యేసును దేవుడని నమ్మకూడదు, అది నేను చెప్తున్నది, అంతే తప్ప మరొక విషయం కాదు.
ఓకే. ఇది అర్థం కాక లేదా ఇది తెలుసుకోక అందరూ మిమ్మల్ని భగవాన్ దాస్ క్రీస్తు విరోధి, భగవాన్ దాస్ యేసుక్రీస్తు దేవుడు కాదంటాడు, యేసుక్రీస్తు దేవుడే కాదంటాడు, అతను క్రీస్తు విరోధి అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు అన్న బయట.
చేసుకొని నా ఇంటెన్షన్ ఏంటి అని అంటే నేను జనాలను అసలు పట్టించుకోను.
ఓకే.
నేను దేవుని ఎదుట నేను ఎలా ఉన్నాను, దేవుడు చెప్పిన మాటల ప్రకారం ఉన్నానా లేదా, ఈ మాటల ప్రకారంగా బోధిస్తున్నానా లేదా? ఈ మాటల ప్రకారంగా బోధించకుండా దీనికి వ్యతిరేకంగా ఎవడైనా బోధిస్తే ఖచ్చితంగా ఖండించమని చెప్పాడు దేవుడు.
ఓకే.
నాకు ఇచ్చినటువంటి అధికారమును బట్టి ఖండించు, గద్దించు, బుద్ధి చెప్పు అని అన్నప్పుడు వాళ్ళు అవును అని అన్నప్పుడు నేను కాదు అంట.
ఓకే.
వాళ్ళు అవును అనకపోతే నేను కాదనను.
ఈ లేఖనానికి విరుద్ధంగా.
విరుద్ధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి అట్లా కాదు అంట.
ఓకే. ఓకే.
ఎలా స్టార్టింగ్లో చెప్పాను కదా, మోషే గారు దేవుడు అని బైబిల్లో ఉన్నప్పటికీ కూడా మోషే గారు దేవుడు కాదు.
దేవుడు అని చెప్పేసి ఉంది. అవును. అవును.
ఎవరైనా మోషే గారు దేవుడు అన్నారనుకో, అప్పుడు మోషే గారు దేవుడు కాదని చెప్పాల్సి వస్తుంది,
అవును, వస్తుంది ఖచ్చితంగా.
అవునా కదా?
ఎలాగో
ఎవరు దేవుడు మోషే దేవుడు అని చెప్పట్లేదు కాబట్టి నేను కాదు అని చెప్పట్లే. మోషే గారు దేవుడు అని చెప్పు, నేను కాదని చెప్తా,
ఓకే, పరిస్థితిని బట్టి మీరు ఇలా చెప్పాల్సి వచ్చింది తప్ప పర్టికులర్గా దీన్ని యేసుక్రీస్తు దేవుడు కాదనే దాన్ని ప్రచారం చేయడానికి ఎక్కడ సువార్తకి వెళ్ళినా కానీ మీరు అలా.
అంతే. అదే అది లెక్క.
ఓకే. ఓకే. ఓకే అన్నగారు, అయితే ఇంకో సందేహం అన్న, ఇప్పుడు మీరు చూపించారే వచనాలు ఏమని, యేసుక్రీస్తుని దేవుని కుమారుడిని నమ్మితేనే నిత్య జీవం వస్తుంది, యేసుక్రీస్తుని దేవుని కుమారుడిని ఒప్పుకుంటేనే నీలో దేవుడు ఉంటాడు, దేవుడు నీలో ఉంటాడు, నీవు దేవుని యందు ఉంటావు, దాంతోపాటు యేసుక్రీస్తు దేవుని కుమారుడిని నమ్మితేనే నువ్వు లోకాన్ని జయించగలవు. ఈ లేఖనాలు ఉన్నాయే, ఇదే వచనాలను బేస్ చేసుకుని వీటిపైన చాలా మంది ఇది మనకు కాదు, మనం అన్యులం కదా, ఇది మనకు కాదు, కేవలం అది ఇజ్రాయేలీయులు యూదులకు మాత్రమే వర్తిస్తుంది, ఇది మనకు కాదు, మనం అన్యులం కాబట్టి యేసుక్రీస్తు మనకు దేవుడుగా మనం నమ్మాలి అనే విషయాన్ని చెప్తున్నట్టుగా కొన్ని వీడియోస్లో చూశానన్న, చాలా మెసేజ్లు విన్నాను, కొన్ని మెసేజ్లు విన్నాను. సో దానిపైన మీ కామెంట్ ఏందన్నా, దాని గురించి దాన్ని మీరు ఎలా ఒకసారి క్లారిఫై ఇవ్వండి.
సంతోషం. ఉన్నదాన్ని కూడా వక్రీకరించి బోధిస్తున్నటువంటి వాళ్లకు సిగ్గు బుద్ధి రావటం కోసం సమాధానం వచనానుసారంగానే ఇస్తా, ఓకేనా?
ఓకే. ఓకేనా.
ఇప్పుడు దీన్ని బట్టి వాళ్ళు ఏం చెప్తున్నారు? యూదులు ఇశ్రాయేలీయులకి ఒక విశ్వాసం, మనకు అన్యుల్లో నుంచి వచ్చినటువంటి మనకు ఇంకొక విశ్వాసం అనే కదా ఇప్పుడు వాళ్ళు చెప్పేది కదా.
వాళ్ళు చెప్పేది అలాగే ఉందన్న,
బైబిల్లో ఎన్ని విశ్వాసాలు అని చెప్పింది కదా?
విశ్వాసం ఒక్కటే అని ఉంది. అవును.
ఎవరికి ఒకటే విశ్వాసం అంటే అందరికా, కేవలం ఎవరికి? ఇది ఆలోచించాలా వద్దా?
అవును, ఆలోచించాలి.
అయితే నీకు ఒక మాట చూపిస్తాను.
ఓకే.
గలతీలకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 27, 27, 28.
క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు.
ఎందులో క్రీస్తును నమ్మిన వారిలో ఏ తేడా లేదట.
ఈ
చెప్తున్నాడు. అందులో యూదుడని లేదు,
గ్రీసు దేశస్థుడని లేదు,
గ్రీసు దేశస్థుడంటే అన్యుడు, అంటే యూదుడని అన్యుడని ఇజ్రాయేలీయుడని అన్యుడని తేడా
అన్యుడు. అవును, యూదుడు అంటే ఇజ్రాయేలీయుడు, గ్రీసు దేశ తేడా లేదు. ఓకే, లేదు. దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు.
లేదు లేదు
యేసుక్రీస్తు నందు మీరందరూ ఏకముగా ఉన్నారు.
కదా కదా. మరి ఈ పనిమాలో లేంది ఇది యూదులకు మనకు కాదు అని అంటే, క్రీస్తులోకి వచ్చేసిన తర్వాత వాడు యూదుడైతేంది, ఇజ్రాయేలుడైతేంది, అన్యుడైతేంది, క్రీస్తులోనికి బాప్తిసం తీసుకున్న తర్వాత అందరూ ఒకటే కదా, అందరూ ఏకమై ఉన్నారు, అందరూ ఒకటే కదా.
ఓకే. ఓకే.
ఆ మాత్రం బుద్ధి లేదు, ఉండాలా కాస్తానా, అవునా కదా?
అవును,
ఇంకొక చూపించిన ఇంకా అద్భుతమైన సమాధానం చూపించిన రోమపత్రిక చూడు ఒకసారి 3వ అధ్యాయం, రోమీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 29-30.
చూపించండి. దేవుడు యూదులకు మాత్రమే దేవుడా,
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా
అన్యజనులకు దేవుడు కాడా?
కాడా?
అవును, అన్యజనులకును దేవుడే. దేవుడు ఒక్కడే గనుక ఆయన సున్నతి గల వారిని విశ్వాసము, సున్నతి గల ఇజ్రాయేలు యూదులు, అవునా,
అంటే సున్నతి గలవారు అంటే ఎవరు కదా? ఇజ్రాయేలులకును.
సున్నతి లేని వారిని.
ఇప్పుడు ఇక్కడ సున్నతి గలవారు ఇజ్రాయేలీలు, సున్నతి లేని వారు అన్యులు. అలా చదువు, అలా పెట్టి చదువు.
ఓకే. ఆయన ఇజ్రాయేలీలను విశ్వాసం మూలముగాను, అన్యులు సున్నతి లేని వారు అన్యులను విశ్వాసము ద్వారాను నీతిమంతులుగా తీర్చును.
అంటే వాళ్ళకొక విశ్వాసం, మనకొక విశ్వాసమా, ఒకటే విశ్వాసమా కదా?
విశ్వాసం ఒకటే,
సున్నతి గల వారికి విశ్వాసం ద్వారానే,
విశ్వాసం మూలంగాను
సున్నతి లేనటువంటి వారికి కూడా అంటే విశ్వాసం ఒకటేనా కదా?
విశ్వాసం ద్వారా, ఇద్దరికి ఒకటే.
మరి ఈ మాత్రం బుద్ధి లేనటువంటి వాళ్ళు కూడా బైబిల్ మాట్లాడుతున్నారు అంటే దీన్ని బట్టి అర్థం కావట్లే, వాళ్ళు పచ్చి పచ్చిగా వక్రీకరిస్తున్నారు కావాలని, అవునా కదా?
అంతే కదన్నా, ప్రస్ఫుటంగా.
విశ్వాసం ఒకటే అబ్బా.
అవును
ఇక్కడ కూడా అన్యులకు కానీ మనకు కానీ దేవుడు ఒకడే, ఎవరైనా.
అవును, తండ్రి
ఇప్పుడు ఈ లెక్కల ప్రకారం వీళ్ళు ఏం చెప్తున్నారు? మనకేమో యేసుప్రభు దేవుడు, ఇశ్రాయేలు యూదులకేమో తండ్రి అయిన దేవుడు దేవుడు అని అన్నట్టుగా అంటున్నట్టుగా వీళ్ళు.
వాళ్ళకేమో దేవుడు, అందుకని ఇద్దరు దేవుళ్ళు అవుతున్నారు.
ఇప్పుడు బైబిల్ ఏం చెప్పింది? ఒరే పనికి మాలోడా, ఇజ్రాయేలులకైనా యూదులకైనా అన్యులకైనా మనందరికీ దేవుడు ఒక్కడేరా.
అన్యులకు మనకైనా. ఓకే,
ఆ ఒక్కడెవరు? ఇప్పుడు ఈ మాట రాసింది ఎవరు? పరిశుద్ధాత్ముడే కదా.
అవును,
అంటే ఆ ఒక్కడెవరు?
తండ్రి
8:6 కొరింథీ పత్రిక 8:6 ప్రకారంగా తండ్రి ఒక్కడే దేవుడు అని కదా.
మనకు దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి.
దేవుడు ఒక్కడే అంటే తండ్రినే కదా.
అవును,
నీట్గా అర్థమవుతుందా లేదా?
ఓకే, అర్థమవుతుందా?
సో ఇప్పుడు దీన్ని బట్టి మనకేం అర్థం కావాలి? వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళు తప్పుడు బోధ బోధిస్తున్నారు, దేవుడని నమ్మమని చెప్పేసి బలవంతం చేస్తున్నారు. దేవుడని నమ్మితే ఏ లాభము లేదు, ఉందని ఇక్కడ బైబిల్లో చెప్పలేదు.
ఓకే ఓకే,
యేసును దేవుని కుమారుడని పరిపూర్ణంగా నమ్మితేనే మనకు ఉపయోగం, క్రైస్తవులు నిత్యజీవం వెళ్ళగలరు.
అలా అలాగే బాప్తిసం తీసుకోవాలి అన్నారు.
అలా నమ్మి పూర్ణంగా బాప్తిసం తీసుకోవాలి. అలా నమ్మి బతికితే మనలో దేవుడు ఉంటాడు, మనం దేవుళ్ళో ఉంటాం.
అవును,
అలా నమ్మితేనే ఈ లోకాన్ని జయించగలం. అలా నమ్మితేనే మన నిత్యజీవం వస్తుంది అని చెప్పేసి చెప్పినప్పుడు దానంతటినీ వదిలేసి
నిత్య జీవాన్ని. అవునన్నా.
అందరినీ నరకానికి నడిపించే విధంగా అనేకుల్ని మనకు ఆయన కూడా దేవుడే అని చెప్పేసి మరలా ఆ ముగ్గురిని దేవుడు, ముగ్గురు దేవుడు అని చెప్పి ఆ ముగ్గురిని ఒక దేవుడుగా చూపించటం కోసం పడుతున్న తపన అంతా ఇంత కాదు. అట్టర్ ఫ్లాప్ అవుతున్నారు.
అవును.
అదేదో అర్థం కావట్లేదు మాకని చెప్పేసి విశ్వాసులు అడుగుతుంటే వీళ్ళేమంటున్నారు, మాకు కూడా అర్థం కావట్లేదు, ఇది బతికుండగా అర్థం కాదు అని చెప్పేసి అంటున్నారు.
ఇక
అంటే ఇక్కడే వీళ్ళు ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ అని చెప్పేసి అర్థం కావట్లే.
అవునన్నా, విశ్వాసులు అర్థం కావట్లేదు, పాస్టర్లు అర్థం కావట్లేదు. అంటే ఇక అర్థం కాకుండా
ఎందుకు అర్థం కాకుండా చేసుకుంది ఎవరు? వాళ్ళేగా. ఓ దేవుడు అన్నీ తెలిసిన దేవుడు తన ఆత్మ సహాయంతో ఇలా నమ్మురా అని చెప్పినప్పుడు మూసుకొని సైలెంట్గా అలా నమ్మి బతికితే పరలోకం నేను ఇస్తా అని చెప్పాడు కదా దేవుడు.
అవును
యేసును దేవుని కుమారుడైన క్రీస్తు అని పూర్ణ హృదయంతో నమ్ము, నేను ఇస్తా నీకు నిత్యజీవం అని చెప్తున్నాడు. ఇక పోయే కాలం ఏంది నీకు, ఆయన్ని లేనిపోని అని చెప్పడం ఎందుకు? దేవుడు ఒక్కడే, ఆయన తండ్రి అని నమ్ము, పరిశుద్ధాత్ముడు చెప్పాడు.
అవును
అలా నమ్మకుండా పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడితే ఈ యుగమందు కానీ ఏ యుగమందు కానీ అసలు ఎప్పటికీ పాపక్షమాపణ లేని పాపం చేస్తుంది వీళ్ళ మనమా? అర్థమైందా?
అవును,
నేను ఎందుకు యేసు ప్రభుని దేవుడు కాదంటున్నాను?
అర్థమైందన్న.
ఇది లెక్క.
చాలా సంతోషం అన్న. ఉన్న డౌట్లు క్లారిఫై చేసినందుకు మీకు క్రీస్తు వందనాలు.
వందనాలు.